Mangalagiri అసెంబ్లీకి స్వతంత్ర అభ్యర్థిగా third gender Tamanna Simhadri nomination వేశారు. నారా లోకేష్ కు దమ్ముంటే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి ఎమ్మెల్యేగా పోటీకి దిగాలని సవాలు విసిరారు. రాష్ట్రంలో ప్రజాసేవ కోసం ముందుకొచ్చిన మొదటి ట్రాన్స్జెండర్ తానేనన్నారు.
Media support compulsory కావాలి.
సమాజంలోని పార్టీలన్నీ తమకు ఎలాంటి ప్రయోజనాలు కల్పించడం లేదని అన్నారు సింహాద్రి.
Thank you so much. Media support compulsory కావాలి. అప్పుడే మేము ముందుకు వస్తాం. Thank you so much. Media support compulsory కావాలి. అప్పుడే మేము ముందుకు వస్తాం.
మంగళగిరి అసెంబ్లీకి స్వతంత్ర అభ్యర్థిగా third gender Tamanna Simhadri nomination వేశారు. నారా లోకేష్ కు దమ్ముంటే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి ఎమ్మెల్యేగా పోటీకి దిగాలని సవాలు విసిరారు. రాష్ట్రంలో ప్రజాసేవ కోసం ముందుకొచ్చిన మొదటి ట్రాన్స్జెండర్ తానేనన్నారు.
Media support compulsory కావాలి.
సమాజంలోని పార్టీలన్నీ తమకు ఎలాంటి ప్రయోజనాలు కల్పించడం లేదని అన్నారు సింహాద్రి.
Thank you so much. Media support compulsory కావాలి. అప్పుడే మేము ముందుకు వస్తాం. Thank you so much. Media support compulsory కావాలి. అప్పుడే మేము ముందుకు వస్తాం.